హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం మన విజయవాడ వస్త్రలతలో ఉన్న సంపత్ సిల్క్స్ కి అయితే వచ్చేసామండి. షాప్ నెంబర్ 184 1st floor లో ఉంటుంది. వీళ్ళ దగ్గర sarees వచ్చేసరికి 85 రూపీస్ నుంచి ఉంటాయండి. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. All type of models sarees అయితే అవైలబుల్ ఉంటాయి. కొరియర్ సర్వీస్ అయితే సింగిల్ ఆప్షన్ లేదండి. మీకు 5000 బిల్ చేస్తే చక్కగా కొరియర్ కూడా చేస్తారు. అన్ని కలెక్షన్స్ కూడా క్లియర్ గా ఎక్స్ప్లోర్ చేసాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
ఫస్ట్ కలెక్షన్ ఏం షేర్ చేస్తున్నారండి?
కోట అండి.
ఓకే, కోటా sarees అండి. ఇవన్నీ కూడా విత్ కంచి బోర్డర్ అనమాట.
కంచి బోర్డర్.
శారీ అంతా కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చేసింది.
పళ్ళు అండి ఇది.
Okay
Blouse plain,
okay, blouse వచ్చి కాంట్రాస్ట్ కలర్లో మనకి ఇలా వచ్చేసిందండి with border.
కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది.
Okay, all over sari అంతా కూడా మనకి ఇలా ఉంటుంది.
శారీ మొత్తం వస్తుందండి.
ఓకే, చాలా బాగుందండి. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయండి మనకి.
ఉన్నాయండి.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ అన్నమాట. డిజైన్స్ ఏమొస్తుంది, కలర్స్ మారుతాయి.
అవునండి.
టోటల్ వచ్చేసి 6 కలర్స్ అండి. మీకు చక్కగా ఏది నచ్చినా కూడా ఏవి నచ్చినా కూడా మీకు కొరియర్ ఆప్షన్ అయితే మాత్రం మినిమం బిల్ వచ్చేసరికి 5000 చేయాలండి. సేల్స్ చేసుకునే వాళ్ళకైనా పెట్టుబడికైనా కూడా చక్కగా యూజ్ అవుతుంది మీకు. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. మీకు సింగిల్ శారీ అయినా కూడా ఇస్తారు షాప్కి విజిట్ అయితే.
ఇదండి 550 పడుతుంది.
550 rupees only. Okay, ఏ శారీ అయినా కూడా మీకు వీటిలో వచ్చేసరికి 550 రూపీస్ మాత్రమే పడుతుందండి.
550.
కోటా sarees, కంచి బోర్డర్ చూసారు కదా, కలర్స్ కూడా చాలా బాగున్నాయి. Satin border sarees. Okay,
Cloth బాగుంటుంది. ఇదిగో దాంట్లో సెట్ వైజ్ వస్తాయి కలర్స్.
ఓకే, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
300 పడుతుందండి.
హై క్వాలిటీ వస్తాయి ఇవైతే మీకు. ఎంత మేడం ప్రైస్?
300 అండి.
300 rupees only. Okay, colours కూడా చూసుకోండి. టోటల్ మనకి 4 కలర్స్ వచ్చాయండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
సెట్ వైజ్
సెట్ వైజ్ తీసుకోవాలండి.
అది
షాప్కి విజిట్ అయితే సింగిల్ ఇస్తారు కదా మేడం?
ఇస్తాం.
ఓకే, షాప్కి విజిట్ అయితే సింగిల్ శారీ కూడా ఇస్తారండి. చాలా బాగున్నాయి. మీకు కొరియర్ అయితే మాత్రం మినిమం బిల్ 5000. ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా లెనిన్ sarees అండి. మనకి చూసుకోవచ్చు, సిల్వర్ లైన్ కూడా వచ్చేసింది మనకి శారీ మొత్తం కూడా. బోర్డర్ కూడా చూసుకోండి, సిల్వర్ బోర్డర్ అన్నమాట. ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది అన్నిటికీ కూడా. చాలా కలెక్షన్ ఉంటుందండి. కొన్ని శాంపిల్కి షేర్ చేస్తున్నాము మీకు కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి.
250 అండి.
250 రూపీస్ ఓన్లీ విత్ బ్లౌజేగా.
250 విత్ బ్లౌజ్ అండి.
ఓకే, విత్ బ్లౌజ్తో ఓన్లీ 250 రూపీస్ అండి. మీరు షాప్కి విజిట్ అవ్వండి. నియర్ బై ఉంటే సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చండి. డోలానా మేడం? ఓకే, ఇప్పుడు వచ్చేసి డోలా sarees అండి. బాగా trending లో ఉన్నాయి కదా.
ఓన్లీ 300.
ఓకే, ఓన్లీ 300 అండి. కేటలాగ్ చూడండి, శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుంది.
ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ అండి. వీటిల్లో చాలా డిజైన్స్ కూడా ఉంటాయండి. జస్ట్ శాంపిల్కి కొన్ని షేర్ చేస్తున్నాము, అన్నీ షేర్ చేయలేము కాబట్టి. జస్ట్ ఓన్లీ 300 రూపీస్ అండి. లెనిన్ శారీ, డోలా sarees చాలా బాగున్నాయండి అన్నీ కూడా.
డోలా.
మనకి బోర్డర్ కూడా చూసుకోవచ్చు, పోచంపల్లి డిజైన్స్ వచ్చాయి, కంచి బోర్డర్స్ కూడా వచ్చాయి కొన్నిటికైతే. ఇలా ఉంటాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఇప్పుడు ఏం sarees అండి?
ఇది పైతానీ అండి.
ఓకే,
రామాంగ మీద Paithani, pure Banaras fancy,
border కూడా చాలా బాగుందండి, పైతనే కాబట్టి. ఇది చూడండి, పళ్ళు అంతా కూడా పైతనే వచ్చేసింది మనకి. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ చూడండి, మనకి ఇలాగ కాంట్రాస్ట్ లో బుటీ వచ్చేసిందండి, చాలా బాగుంది.
self బూటీ,
విత్ హ్యాండ్స్ కి బోర్డర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వచ్చేసిందండి, పికాక్ డిజైన్ అన్నమాట. చాలా బాగుంది కలరు డిజైన్ కూడా. ఇప్పుడు వచ్చేసి వీటిల్లో కలర్స్ అండి ఇవన్నీ కూడా
4 colour chart.
4 colours. Okay, ఇవి ప్రైస్ ఎంత అండి?
ఇది వచ్చి 1500 అలా పడుతుందండి.
1500. ఓకే, ra mango మీద మనకి పైతని బోర్డర్ అయితే వచ్చేసిందండి, చాలా బాగుంది.
ఇది రామాంగో అండి, ప్యూర్ Banaras పైతానీ బోర్డర్,
1500 రూపీస్ మాత్రమే పడుతుందండి
రామాంగో మీద.
రా మ్యాంగోని. ఓకే,
రామాంగో బోర్డ్ స్టీల్
భలే ఉందండి అసలు. ఇది వచ్చేసి పళ్ళు మనకి చాలా రిచ్గా వచ్చేసింది, సూపర్ ఉంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అండి. చూడండి ఎంత బాగుందో అసలు. మనకి బోర్డర్ కూడా రిచ్గా ఇచ్చేసారు. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాము.
జకాట్ వస్తుంది బ్లౌజ్,
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, జకాట్ బ్లౌజ్ వచ్చేసి బాగుంది.
జకాట్ వస్తుంది,
సెల్ఫ్ మ్యాచింగ్ అండి ఇదైతే. మనకి వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాము.
self matching.
అన్నీ కూడా డార్క్ కలర్స్ అండి, సూపర్ కలర్స్. డిజైన్ కూడా చాలా బాగా హైలైట్ అయిందండి శారీకి అయితే. చక్కగా పార్టీ వేర్ కలెక్షన్, 4 కలర్స్ అయితే వచ్చేస్తాయండి. ఇవి ప్రైస్ ఎంత అండి?
Then 1650
okay, 1650 రూపాయలు అండి. ప్యూర్ ra mango sarees. దీని మీద డిజైన్ కూడా చూసారు కదా, చాలా బాగుంది.
border steel.
Okay, రా మ్యాంగోలోనే మరొక డిజైన్ అండి, చాలా బాగుంది. ఇది కూడా స్మాల్ బుటీ డిజైన్ లాగా వచ్చింది. బోర్డర్ అయితే రిచ్ గా హైలైట్ చేశారు పికాక్ డిజైన్ తో. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాము.
దీంట్లో కలర్స్ పెట్టండి.
ఇందులో వచ్చేసి టోటల్ 3 కలర్స్ ఉన్నాయండి. ఇవి ప్రైస్ ఎంత అండి?
then 1500 పడుతుంది.
ఇది కూడా 1500 పడుతుందండి. చూసారు కదా, మనకి డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంటాయండి. ra mango అంటే మీకు ఆల్రెడీ ఐడియా ఉండే ఉంటుంది.
ప్యూర్ మహేశ్వరి సిల్క్.
ఇప్పుడు వచ్చేసి ప్యూర్ మహేశ్వరి silk sarees అండి. అసలు భలే ఉంటాయి. ఇందులో డిజైన్స్ అయితే చాలా బాగుంటాయి. చాలా మంది ఇష్టపడుతూ ఉంటారండి ఈ కలెక్షన్ అయితే. అసలు డిజైన్ అయితే ఎక్సలెంట్ అండి. బోర్డర్ కూడా సింపుల్ బోర్డర్ వచ్చేసింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా మనకి యానిమల్ డిజైన్ వచ్చేసింది. ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దామండి. ఇది వచ్చేసి పళ్ళు అండి, షార్ట్ పళ్ళు వచ్చేసింది.
పళ్ళు ఇదిగోండి, బ్లౌజ్ ఇదిగోండి, సెల్ఫ్ బ్లౌజ్,
ఓకే, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ఇలా ఇచ్చారు బ్లౌజ్. ఇందులో వచ్చేసి టోటల్ 3 కలర్స్ అండి. చూసారు కదా, మంచి wine colour, black colour, green colour అనమాట. టోటల్ 3 కలర్స్ వచ్చేసాయి. ప్రైస్ వచ్చేసరికి 1700 రూపీస్ అండి. మహేశ్వరి సిల్క్ ఫ్యాబ్రిక్స్ అనమాట. అన్నీ కూడా మంచి డిజైన్స్.
ప్యూర్ బెనారస్.
ఓకే
రామ్యాంగోలోనే ఇంకో డిజైన్, ఇంకో కలర్ కలెక్షన్ అండి.
ఓకే, ఇది వచ్చేసి పళ్ళు అండి, చాలా బాగుంది. అంతా కూడా రిచ్ పళ్ళు.
శారీ మొత్తం ఇలా వస్తుంది,
ఓకే, ఇలా బర్డ్స్ డిజైన్ వచ్చేసిందండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, చాలా బాగుంది. బ్లౌజ్ జకాట్ బ్లౌజా?
ప్లెయిన్ వస్తుందండి, బుటీస్ వస్తాయి.
ఓకే, చక్కగా బుటీ వచ్చేసిందండి, చాలా బాగుంది. మనకి సెల్ఫ్ మ్యాచింగ్ వచ్చేసింది. ఇవి ఎంత అండి ప్రైస్?
ఇది వచ్చి 1500 అండి.
1500. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, చూద్దాము. Maroon colour, black, green, violet. Total వచ్చేసరికి 4-5 కలర్స్ వచ్చాయండి. చాలా బాగున్నాయండి కలెక్షన్ అయితే. ఇప్పుడు వచ్చేసి పట్టు కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. శారీ అయితే సూపర్ ఉందండి. లైట్ పేస్టల్ షేడ్కి డార్క్ బార్డర్ వచ్చేసిందండి మనకి. చూసుకోండి, బార్డర్ అంతా కూడా చాలా బాగుంది. యానిమల్ డిజైన్ వచ్చేసిందండి. లైట్ సీ గ్రీన్ కలర్ అనమాట. ఒకసారి పళ్ళు బ్లౌజ్ కూడా చూద్దాం. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అండి, ఇలా ఉంటుంది.
పళ్ళు అండి, బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ లో ఇలాగ ప్లెయిన్ ఇచ్చారు. చక్కగా వర్క్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు మీరు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా యానిమల్ డిజైన్ తోనే వచ్చేస్తుంది మనకి. ఇవి ఎంత పడతాయండి ప్రైస్? 1600 రూపీస్ ఓన్లీ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ మనకి ఇలాగ చాలా బాగున్నాయండి. Floral designs, animal designs, birds designs, ఇలాగ కలర్స్ డిజైన్స్ కూడా మారతాయి మనకి ప్రతిదీ కూడా.
ఇలా ఉంటాయి. మీరు చక్కగా ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మినిమం 5000 బిల్ చేస్తే మాత్రం చక్కగా కొరియర్ చేస్తారు.
కొరియర్
ఇవన్నీ కూడా ఏదైనా కూడా మీకు ఓన్లీ 1500 రూపీస్ పడుతుందండి. చాలా బాగుందండి శారీ అయితే, చక్కగా ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా మనకి ఇలా ఉంటాయి sarees అన్నీ కూడా. ఓన్లీ 1500 రూపీస్ మాత్రమేనండి. బోర్డర్ కూడా మీడియం సైజ్ బోర్డర్ వచ్చేస్తుంది. 85 rupees only.
Only 85.
Okay, cloth madam?
Georgette అండి.
Okay
seconds కావు ఇవి, సూరత్ ఐటమ్. సెకండ్స్ వేరు, క్వాలిటీ బాగుంటాయి ఇవి.
okay, చాలా బాగుందండి.
మీటర్లు కరెక్ట్గా ఉంటుంది.
ఓన్లీ జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఓన్లీ 85 రూపీస్ మాత్రమేనండి.
85 రూపీస్ Without blouse.
వితౌట్ బ్లౌజేగా మేడం ఇది? Okay, only 85 rupees అండి. Daily wear rough and tough యూస్కైనా పెట్టుబడికైనా మీరు ఎవరికైనా పంచడానికైనా కూడా చాలా బాగుంటాయి. ఓన్లీ 85 రూపీస్కే మీకు జార్జెట్ sarees అయితే వస్తున్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. 5000 బిల్ చేస్తే మాత్రం చక్కగా కొరియర్ ఆప్షన్ కూడా ఉంది, యూస్ చేసుకోండి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ అలాగే నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అవ్వండి. చాలా కలెక్షన్ ఉంటుందండి. జస్ట్ శాంపిల్కి మాత్రమే కొన్ని కొన్ని షేర్ చేస్తున్నాము.
జాకెట్.
ఓకే, జార్జెట్లో విత్ బ్లౌజ్ sarees అండి ఇప్పుడైతే ఇవి.
అవునండి అవునండి.
వీటిల్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, చూద్దాం అవి కూడా. స్మాల్ డిజైన్స్, పెద్ద డిజైన్స్ అన్నీ కూడా వచ్చేసాయండి. భలే ఉన్నాయి కలర్స్ కూడా. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి. ఇవి ఎంత అండి ప్రైస్?
250 అండి.
250 రూపీస్ ఓన్లీ అండి. విత్ బ్లౌజ్తో మనకి జార్జెట్ sarees అనమాట ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా వీటిల్లో కలెక్షన్స్ అండి. చక్కగా మీకు ఆల్ టైప్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయండి. నియర్ బై ఉంటే విజిట్ అవ్వండి. మోర్ కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా విత్ బ్లౌజ్ sarees అండి.
చూడు
టిష్యూ sarees అండి ఇప్పుడు మనం చూడబోయేది. ఫ్లోరల్ ప్రింట్స్ అనమాట. అన్ని కూడా బోర్డర్ కూడా చూసుకోండి, కాంట్రాస్ట్ చాలా బాగుంది. విత్ టెజిల్స్ అయితే వచ్చేస్తాయి మనకి. కలర్స్ డిజైన్స్ చూడండి ఫస్ట్ అయితే, తర్వాత మనం ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూద్దాము. భలే ఉందండి ఇది. మనకి డిజైన్స్ కూడా డిఫరెంట్ డిజైన్స్ అండి అన్నీ కూడా. చక్కగా డైలీ వేర్ దగ్గర నుంచి పార్టీ వేర్ వరకు అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయండి. ఒకసారి ఓపెన్ చేద్దామండి. పళ్ళు బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాము.
ఇట్లా
ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి కాంట్రాస్ట్ లో ఇలా వచ్చేసింది.
Blouse plain blouse.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, ప్లెయిన్ ఇచ్చారు మనకి కాంట్రాస్ట్ లోనే. శారీ అంతా కూడా డిజైన్ చూడండి, సూపర్ గా ఉంది అసలు. విత్ టెజల్స్ తో వచ్చేసింది. ఇవి ప్రైస్ ఎంత అండి?
అండి. ఇది వచ్చి 550 అండి.
550 rupees only. Okay, పళ్ళు చూసుకోండి, సెల్ఫ్ డిజైన్ అయితే ఉందండి. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ చాలా బాగుంది. ఇలా ఉంటుంది అనమాట శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇవన్నీ కూడా బార్బరీ క్లాత్ అయితే వస్తుందండి మనకి. చూడండి, కాంట్రాస్ట్ లో పళ్ళు వచ్చేసింది ఇలాగా with tassels. All over sari అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. బోర్డర్ కూడా కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి. ఇందులో వచ్చేసి ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ చూద్దాం ఇప్పుడు.
Only 500, only 500.
500 rupees only. Okay, చక్కటి fancy sarees అండి మనకి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటాయి. Just only 500 rupees.
ఇది
3 colours only.
Colours ఉన్నాయి, single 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 colours.
ఓకే, కలర్స్ ఇంకా ఉన్నాయండి. జస్ట్ శాంపిల్కి మాత్రమే ఇలా చూపించామన్నమాట. Just only 500 rupees. Blouse ఎలా వచ్చింది?
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, పళ్ళు ఏది వస్తే అదే. ఇదిగోండి డిజిటల్ బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ కూడా మనకి స్మాల్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది, కాంట్రాస్ట్ లో వచ్చేసింది మనకి. జస్ట్ ఓన్లీ 500 రూపీస్ అండి ఇవి.
అండి.
Banaras fancy sari. Okay, silver colour లో మనకి వీవింగ్ అయితే వచ్చేసిందండి. చాలా బాగుంది.
ప్లెయిన్ బార్డర్ వచ్చింది.
ఇది వచ్చేసి పళ్ళు.
శారీ మొత్తం ఇలా వస్తుంది.
ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. చాలా బాగుంది.
మా పిల్ల ఏం కావాలి అడుగు.
ఇది వచ్చేసి బనారస్ జార్జెట్ అండి. ఇదంతా కూడా మనకి సిల్వర్ లో వీవింగ్ అయితే వస్తుంది విత్ టాజిల్స్ అన్నమాట. ఎంత అండి ఇదెంత అండి ప్రైస్?
ఏదండి ఇది వచ్చి 1600 అండి.
ఇవి 1600. Okay ఓకే, సేమ్ ప్రైస్ అండి రెండు కూడా 1600.
ఇది ఎంత 1600. కలర్స్ ఉంటాయి, డిజైన్స్ ఉంటాయి.
ఓకే, మీకు రెండిట్లో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి. జస్ట్ శాంపిల్కి చూపించాము.
కలర్స్
ఇవన్నీ కూడా కలర్స్ అండి, చాలా బాగున్నాయి. బుటీ కాన్సెప్ట్ వచ్చేసిందండి. బోర్డర్ కూడా చూసుకోండి. ఇదేం క్లాత్ అండి?
పట్టండి, బనారస్ టైపు పట్టు,
ఓకే, కంచి బోర్డర్ వచ్చేసిందండి.
కంచి బార్డర్
ఇవన్నీ కూడా కల్నేత షేడ్ లా ఉంటాయి మనకైతే.
అండి. 650, 650.
650 రూపాయలు మాత్రమేనండి. మనం పళ్ళు బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందో చూద్దాం ఒకసారి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అండి. ఇది పళ్ళు.
పళ్ళు ఇదండి,
ఓకే
సన్న బుట్టి వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కి స్మాల్ డిజైన్ బుటీ అయితే వచ్చేసిందండి. ఇలా ఉంటుంది. ఓన్లీ 650 రూపీస్ అండి. ఇప్పుడు వచ్చేసి వర్క్ sarees అండి. ఇదంతా కూడా షుగర్ స్టోన్ వర్క్ అంటారు కదా, అవన్నమాట. కట్ బోర్డర్ కూడా చాలా బాగా డిఫరెంట్ గా ఇచ్చారండి. ఇందులో వచ్చేసరికి టోటల్ 5 కలర్స్ అయితే వచ్చేసాయి మనకి. చాలా బాగున్నాయి. ఇవి ఎంత అండి ప్రైస్?
550
550. Fabric
georgette అండి.
ఓకే, జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. ప్రైస్ ఓన్లీ జస్ట్ 550 రూపీస్ మాత్రమే. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే.
టిష్యూ కోట అండి.
ఓకే, టిష్యూ కోట అండి, చాలా బాగుంది. బోర్డర్ కూడా చూసుకోండి, సూపర్ ఉంది అసలు. ఇవన్నీ కూడా కలర్స్ అండి.
ఓన్లీ 1200 అయినా,
1200. ఓకే,
1200.
చక్కగా పార్టీ వేర్ యూస్ చేసుకోవచ్చండి, చాలా బాగున్నాయి. మనకి లైట్ వెయిట్ ఉంటాయి ఫ్యాబ్రిక్ అయితే. జస్ట్ ఓన్లీ 1200 రూపీస్ అండి. 4 కలర్స్ అయితే వచ్చేసాయి. పళ్ళు బ్లౌజ్ కూడా ఒకసారి చూద్దాము. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు.
పైతని.
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చక్కగా కాంట్రాస్ట్ కలర్ లో మనకి ఇలా బుటీ ఇచ్చి హ్యాండ్స్ కు బార్డర్ అయితే వచ్చేసింది. జస్ట్ ఓన్లీ 1200 రూపీస్ అండి. మహేశ్వరి. ఓకే, చక్కగా ఈ డిజైన్స్ హైలైట్ అండి ఈ sarees అయితే చూసుకోండి. రామాయణం డిజైన్స్ అన్నమాట అన్ని కూడా. వీటిలో వచ్చేసరికి ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్. ఎంత పడతాయండి ఇవి ప్రైస్?
ఏంటి 1000 పడుతుందండి.
1000 రూపీస్. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దాము. బోర్డర్స్ కూడా మీకు ఒక్కొక్కటి ఒక్కోలా మారుతూ ఉంటాయండి. బోర్డర్స్ సేమ్ అండి, శారీ డిజైన్స్ మాత్రం మారుతూ ఉంటాయి. వావ్, కాంట్రాస్ట్ లో మనకి కలంకారీ డిజైన్ లాగా వచ్చేసిందండి. పళ్ళు అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చింది, చాలా బాగుంది. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమేనండి ఏ శారీ అయినా కూడా మీకు. ఇవేం sarees అండి?
ఇవన్నీ మంగళగిరికి అండి, Pure silk
మంగళగిరి. okay, చాలా బాగున్నాయండి.
650.
650 రూపాయలు మాత్రమే. ఓకే, డిజైన్స్ కలర్స్ చూసుకోండి ఒకసారి, చాలా బాగున్నాయి. ఓన్లీ 650 రూపీస్ అండి. విత్ టాజిల్స్ అయితే వస్తాయి. ఇలా ఉంటాయి కలెక్షన్స్ అన్నీ కూడా. ఒకసారి చూద్దాం. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు అన్నమాట. చాలా బాగుంది శారీ అయితే. వీటిల్లో ఏవి తీసుకున్నా కూడా జస్ట్ ఓన్లీ 650 రూపీస్ అండి. ఇప్పుడు వచ్చేసి మోస్ట్ trending sarees అండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసరికి జిమ్మిచూ వస్తుంది, మోతీ వర్క్ అండి. అంతా కూడా మనకి కట్ బోర్డర్ ఉంటుంది. వర్క్ కూడా చూసుకోండి. మనకి అన్ని కూడా కాంట్రాస్ట్ లో బ్లౌజెస్ అయితే వస్తాయి. చక్కగా కలర్స్ చూసుకోండి. ఇది లెమన్ ఎల్లోకి వైలెట్ వస్తుంది, వైలెట్ కి రెడ్, ఇది వచ్చేసరికి ఆరెంజ్ వైలెట్ అన్నమాట. ఇది వచ్చేసరికి వైట్ కి మనకి గ్రీన్ కలర్ వస్తుందండి. చాలా బాగున్నాయి కలర్స్ కూడా, మంచి కలర్స్, 4 కలర్స్ కూడా లేటెస్ట్ trending కలెక్షన్ అండి ఇదైతే మీకు. ఇది ప్రైస్ ఎంత అండి?
550.
550 రూపాయలు మాత్రమేనండి. కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just only 550 rupees.
డోలా అండి.
Dola sarees. Okay, border చూడండి, రిచ్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో వచ్చేసింది ఫుల్ వీవింగ్ తో.
ఇవన్నీ కూడా చక్కగా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి అన్నీ కూడా.
కెమెరా జరుగుతుంది.
ప్యూర్ డోలా sarees అండి. చక్కగా అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజెస్ అయితే వచ్చాయి. ఇవి ప్రైస్ ఎంత అండి?
850.
850 రూపాయలు మాత్రమేనండి. చూసుకోండి, విత్ టాజిల్స్ కూడా వచ్చేసాయి మనకైతే.
స్పేస్ సిల్క్ అండి.
స్పేస్ silk sarees అండి, మోస్ట్ trending ఫ్యాబ్రిక్ అనమాట. ఇది కూడా బోర్డర్ చూసుకోండి, అసలు చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చేసింది మనకి ఆల్ ఓవర్ అంతా కూడా శారీకి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయండి, చూద్దాము. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్ అండి.
కలర్స్ అమ్మ, మెరూన్ కలర్స్.
3 కలర్స్ వచ్చేసాయి మనకి. చక్కగా ఇలా వర్క్ కూడా హెవీగా వచ్చేసింది. 4 కలర్స్. ఓకే, చాలా బాగున్నాయండి. ఎంత ప్రైస్?
ఇదండి 1500.
1500 రూపీస్ ఓన్లీ అండి. చక్కటి party wear collection, space silk fabric అండి. చాలా షైనీగా ఉంటుంది. నైట్ టైం పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది మీకు.